తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం భాకరపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న పంట పొలాలపై సోమవారం వేకువజామున జంట ఏనుగులు పంటలపై తమ దాడుల వేటను కొనసాగించాయి. పక్కనే ఉన్న చెరువులో స్నానం చేసి వరి పంటను తొక్కి తిని ధ్వంసం చేసినట్లు స్థానిక రైతులు పేర్కొంటున్నారు. అవి తిరిగి అడవి ప్రాంతంలోకి వెళ్ళినట్లు వారు సమాచారం అందించారు.
తిరుపతి జిల్లా చిన్నగూడూరు మండలము, బాక్రాపేట, ఎగవూరు బొగ్గలపల్లిన.
రాత్రి వచ్చినాయా?
రాత్రి వచ్చింది ఆయన.
ఎన్ని వచ్చినాయంట?
రెండు వచ్చినాయినా.
రెండు వచ్చినాయి అంటే ఈ పక్క సొంతల పక్క వచ్చినాయా అంటే కొత్త వచ్చినాయన్నా?
లేదు లేదు, కొత్త వచ్చినాయి. ఇక్కడ కోటకడపల్లి నుండి వచ్చినాయి.
రెండు వచ్చినాయా?
ఆడ చెరువులో గుంతలో స్నానాలు చేసినాయి.
రాత్రి
మళ్ళీ వచ్చి మడిలో మడి దొక్కేసినాయి.
ఆ సైడ్ మళ్ళా యాడికి వెళ్ళిపోయినాయి?
అవి మళ్ళా మరుసటి వంకలు అయిపోయినాయి.
రెండు ఏనుగులు మాత్రమే.
రెండు మాత్రమే. నా పేరు మనీనా.